ప్రార్థన అనేది, లేకపోతే దేవుని సన్నిధికి మనం వెళ్ళడము అనేది మన గురించి దేవుడు కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మన క్యారెక్టర్ను మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం ఎవరో తెలియచెప్పడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటంటే మనం ఎవరో తెలియచెప్పడము, మనం ఎవరో బయలుపరచబడమే ప్రార్థన కదా. ప్రార్థన మనము అవసరతలు అనుకుంటాం. ప్రార్థించడానికి వెళ్తున్నామంటే ఏదో కోరికల నిమిత్తమో ఏదో అవసరతల నిమిత్తమో ప్రార్థించడానికి వెళ్తున్నాము అని అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ఏం ప్రార్థించడానికి వస్తున్నావో నాకు తెలుసు అంటున్నాడు. మన అవసరతలు ఏంటో, ఏ విషయం అయితే ఆ విష దేవుని వద్దకు వెళ్తున్నావో ఆ విషయం ఆయనకు తెలుసు అని అంటున్నాడు. అయితే తెలిసినప్పుడు ఏం చే దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మన నుంచి? ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు, బలి అర్పించడానికి లేకపోతే ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ రాయబడిన మాట చాలా ప్రాముఖ్యమైనది. నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని, నీ సహోదరుని మీద నీకు విరోధమేమైనా కలదని రాయబల్లా అక్కడ. ఆ మాట చూద్దాం. నీ మీద నీ సహోదరునికి, నీకు నీ సహోదరుని మీద ఏదైనా విరోధం ఉంటే వెళ్ళి సమాధానపడు అని రాయవల్ల. నా తప్పేం లేదు అంటే ఎవరైతే బలి అర్పించడానికి వెళ్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేయడానికి వెళ్తున్నారో, దేవుని వద్దకు వెళ్తున్నారో ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి మీద ఇంకొకరు ఎవరికైనా కోపం ఉంది అని అనుకుందాం, అసూయ ఉంది అని అనుకుందాం, ద్వేషం ఉంది అని అనుకుందాం, ఏదో ఒక అసమాధాన స్థితి ఉంది అని అనుకుందాం. ఈ విషయము ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు నీకు ఒకవేళ జ్ఞాపకం వస్తే, నీకు తెలిస్తే, ప్రార్థన చేసే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయి ఉండొచ్చు, తన తప్పు ఏది లేకపోయి ఉండొచ్చు, తన పొరపాటు ఏది లేకపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, నీ తప్పు లేకపోయినా నీ మీద ఎవరికైనా కోపం ఉంటే, ద్వేషం ఉంటే, అసూయ ఉంటే, లేకపోతే పడకపోతే, అసమాధానం ఉంటే నువ్వు ఫస్ట్ ప్రార్థన చేయడం మానేయి. ఆ విషయం నీకు తెలిస్తే, అలా ఉన్నారు అని ఒకవేళ నీకు తెలిస్తే ఫస్ట్ నా దగ్గరికి రావడం మానేయి. వెళ్ళి అర్పణ అక్కడ వదిలిపెట్టి నువ్వు అక్కడికి నా దగ్గరికి రాకుండా వెళ్ళి సమాధాన పడు, ఆ వ్యక్తితో సమాధాన పడు. సమాధాన పడిన తర్వాత వచ్చి ప్రార్థనను చేయి.